Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ముఖ్యంగా pavan kalyan గారు మీడియాతో చిట్చాట్ నిర్వహిస్తూ ఒక విషయం చెప్పడం జరిగింది. ఈ విషయం మీద రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక చర్చ అయితే మొదలైంది. అదేంటి అంటే, పుష్ప సినిమా సందర్భంగా జరిగిన సంఘటన, దాని గురించి చాలా రోజుల తర్వాత pavan kalyan గారు స్పందించడం, స్పందించేటప్పుడు ముఖ్యంగా మానవీయ కోణంతో ఆలోచించాలి, మానవీయ కోణంతో మనం స్పందించాలి అనే మాటలు మాట్లాడారు. ఎస్, మంచిదే. pavan kalyan గారి మాటలు చెప్పడం మంచిదే. ఎందుకంటే ఎవరమైనా మానవతా దృక్పథం అనేది ఉండాలి. ఒక సంఘటన జరిగినప్పుడు మానవతా దృక్పథంతో స్పందించాలి, వారికి సహాయం చేయాలి, వారికి అండగా ఉండాలి అని చెప్పారు pavan kalyan గారు. దాన్ని మనమెవరు కాదనలేం, మంచి మాట అది. ఒకవేళ alluarjun గారి విషయంలో ఏం జరిగినప్పటికీ pavan kalyan గారు చెప్పిన సంఘటన మంచిదే. అయితే దీని గురించి చర్చ ఏంటి అని మీరు అనుకోవచ్చు. అసలు విషయం ఇక్కడికే వస్తున్నా. ఎస్, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం అధికారంలో కొనసాగుతున్నది కూడా ఈ పార్టీలే, బీజేపీ, తెలుగుదేశం, జనసేన. రెండు వేల ఇరవై నాలుగు జ జూన్లో అధికారంలోకి చేపట్టిన తర్వాత ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల మీద కానీ, పురుషుల మీద కానీ, రాజకీయ నాయకుల మీద కానీ, ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద కానీ, ప్రజల మీద కానీ, ఇంకొకటి ఇంకొకటి ఏ విధమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయో మనందరికీ తెలియదా? రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలియదా? pavan kalyan గారికి తెలియదా అంటే తెలుసు. మరి వీరందరూ ఈ విషయాలలో మానవీయ కోణం ఎటుపోయింది? మానవతా దృక్పథం ఎటుపోయింది? అంటే alluarjunకు ఒక్కడికే మానవతా దృక్పథంతో ఉండాలా, లేదా మానవీయ కోణంతో alluarjun ఒక్కడే ఆలోచించాలా? pavan kalyan గారు కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి కానీ, ఇటువంటి వారు మానవీయ కోణంతో ఆలోచించరా? ఎందుకని ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, నంద్యాలలో ఒక బాలిక, ముచ్చుమర్రి బాలిక గురించి మనందరికీ తెలిసిందే. ఆ బాలికను అత్యాచారం చేసి చంపేసి నదిలో పడేస్తే ఆ మృతదేహం ఇప్పటికీ కనుగొనలేదు. మరి ఇటువంటి సంఘటనలు పెట్రోల్ పోసి బాలికను చంపేస్తే మరి దీని మీద మానవీయ కోణంతో స్పందించారా? బాలికల మీద అత్యాచారాలు జరుగుతూ ఉంటే మానవీయ కోణం స్పందించరా? ఒక వ్యక్తిని నడి రోడ్డు మీద కత్తితో పొడిచి చంపేస్తే దీనికి మానవీయ కోణంతో ఈ ప్రభుత్వం స్పందించదా? స్పందించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద లేదా? ఊర్లకు ఊర్లే మా పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మిమ్మల్ని ఇక్కడి నుంచి తరిమేస్తున్నామని చెప్పేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళని ఊర్ల నుంచి తరిమేస్తే మరి వీళ్ళను వీరి గురించి ఈ ప్రభుత్వం మానవీయ కోణంతో, కనీసం మానవీయ కోణంతో ప్రభుత్వం కాకపోయినా ఒక మనిషిగానైనా మన ఉప ముఖ్యమంత్రి pavan kalyan గారు ఎందుకు స్పందించలేకపోయారు? ముఖ్యంగా తన సొంత నియోజకవర్గమైనటువంటి పిఠాపురంలో ఒక బాలిక ఒక బాలిక మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అత్యాచారం చేస్తే మరి దీని మీద మానిక మానవీయ కోణంతో ఎందుకు స్పందించలేకపోయారు? అలాగే విజయవాడలో వరదలు ప్రజలు నష్టపోతే రైతులు కానీ ప్రజలు కానీ మరి మానవీయ కోణంతోనో మానవీయ దృక్పథంతోనో ఎందుకు ఆలోచించలేకపోయింది ఈ ప్రభుత్వం? మరి ఇటువంటి సంఘటనలన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొల్లలు కోకొల్లలుగా జరుగుతూ ఉన్నాయి. ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారని చెప్పేసి తీరా బడ్జెట్ లేకొచ్చి ప్రశ్నలకు సమాధానం చెప్పపోతే అసెంబ్లీలో ముప్పై మందో ముప్పై ఆరు మందో మిస్సింగ్ అని చెప్పారు. మరి ఇదేనా పవన్ కళ్యాణ్ గారి మానవీయ కోణం? alluarjun గారిని మానవీయ కోణంతో ఆలోచించాలని చెప్పిన వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుత ప్రజలు పడుతున్న బాధల మీద వీటన్నిటి మీద మానవీయ కోణంతో మానవతా దృక్పథంతో మరి ఈ ప్రభుత్వం ఆలోచించదా అంటే దీనికి ప్రభుత్వమే సమాధానం చెప్పాలి, నాయకులే సమాధానం చెప్పాలని చెప్పేసి ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. ఎందుకంటే మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కానీ, ప్రజల మీద జరుగుతున్నటువంటి అన్యాయాలు కానీ, అత్యాచారాలు కానీ, ఎంతోమంది మహిళలు ఈరోజు పడుతున్న ఇబ్బందులు మనం చూస్తూనే ఉన్నాం. వీటి మీద ఏ ఒక్కదాని మీద కూడా ప్రభుత్వం మానవీయ కోణంతో స్పందించకపోవడం మాత్రం బాధాకరం. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటి సోషల్ మీడియాలో అంటే, ఈ పవన్ కళ్యాణ్ గారు మరి మానవీయ కోణంతోనో మానవతా దృక్పథంతోనో ఆలోచించాలి అని చెప్పేసి అవతల వారిని అన్నప్పుడు ఈ ప్రభుత్వం ఎందుకు ఆలోచించలేకపోతుంది? ఒక పేదవాడికి కడుపు నిండా అన్నం తినడం కోసం నోటికాడికి నాలుగు ఏళ్ళు వెళ్ళడం లేదన్నప్పుడు మరి మానవతా దృక్పథంతో ఎందుకు ఆలోచించలేకపోతుంది? ఒక అంగన్వాడీ టీచర్ భర్త తాగుడుకు బానిసైపోయి రూపాయి ఇంటికి సంపాదించలేకపోతే ఆ అంగన్వాడీ టీచర్ నెలంతా పనిచేస్తే ఆ అంగన్వాడీ టీచర్ కోసం పీకి పడేసి కొత్త వాళ్ళని పెట్టుకుంటా ఉంటే మరి ఆ టీచర్ల విషయంలో మానవీయ కోణంతోనో మానవతా దృక్పథంతోనో ఆలోచించరా? రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకు పదివేల రూపాయల జీతం ఇస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం మరి వీరి విషయంలో మానవీయ కోణం కానీ మానవీయత దృక్పథంతో కానీ ఆలోచించదా అంటే దీనికి కాలమే సమాధానం చెప్పాలి. లేదంటే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని చెప్పాలి. అవన్నీ వాళ్ళకేం అవసరం లేదు. మనం అధికారం లేక రావడం కోసం ప్రజలకు ఎన్నో అబద్ధాలు చెప్పాం, అధికారంలోకి ఎక్కాం, చెప్పిన మాటలని చేయాల్సిన అవసరం లేదన్నట్టు ఈ ప్రభుత్వ తీరుందని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు, ప్రజలు, అభిమానులు చర్చించుకుంటున్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.